హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఫుడ్ బయట నుంచి తీపిచ్చాను. సో ఎందుకంటే కొంచెం నాకు వర్క్ ఎక్కువ వల్ల. అది ఏమిటో చూసేద్దాం రండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసేస్తున్నాను. చూసాను ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వైట్ రైస్, ఇది వచ్చేసి పల్యం తాలింపు, ఇక్కడ పల్యం అంటారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పూరికి సాగు ఇచ్చారు. ఇది వచ్చేసి పెరుగు, ఇది సాంబారు, సగ్గుబియ్యం పాయసం అండ్ రసం అండ్ కొంచెం టమోటా రైస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా ఉన్న ఐటమ్స్ చూపించేస్తాను. అండ్ వడియాలు ఫ్రెండ్స్, చూడండి వడియాలు. అంతేకాదు ఫ్రెండ్స్, పూరి కూడా ఇచ్చారు. నేను చెప్పాను కదా, పూరికి వచ్చేసి ఇదే సాగు. సో ఇది పల్యం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మాది లంచ్ ఇదే అండి. ఎలా ఉందో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ బటన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.